మంచి ముహూర్తంలో భోజరాజు మళ్లీ సింహాసనాన్ని అధిష్ఠించబోతుంటే సింహాసనంలోని సాలభంజిక జీవమై పలికింది. ఓ భోజరాజా, నీలో విక్రమార్కుడి ధైర్య సాహసాలు లేవు. ఈ గద్దె నీకు తగదు అని ఆపింది. సాలభంజిక తేలికగా నవ్వి, ఉజ్జయినిలో మా విక్రమార్కుని యశస్సు విష్ణుమూర్తి రాజ్యాన్ని మించినది. ధైర్యం, నీతి, దయ అన్నిటిలో అతడు అపూర్వుడు అని ఘనతను తెలిపింది. అక్కడ క్రూరులు, అవినీతిపరులు, దుర్మార్గులు, మదాంధులు ఎవ్వరూ ఉండరు. న్యాయం, శాంతి, పరస్పర గౌరవమే రాజ్యానికి శిరోమణి అని ఆమె వాక్చాతుర్యంతో వివరించింది. అలాంటి రాజ్యంలో ఒక విదేశీయుడు ప్రవేశించాడు అని సాలభంజిక కథారంభం చేసింది. అతడు యాత్రికుడు, ఎన్నో దేశాలు చూసిన చాతుర్యవంతుడు. రాజదర్శనం లభించగానే విదేశీయుడు నమస్కరించి, నేను దేశదేశాలు తిరిగి వింతలు చూశాను మహారాజా అని చెప్పాడు. రాజు ఆసక్తిగా వినడానికి సిద్ధపడ్డాడు. నీ యాత్రలో వింతలేమి చూశావో చెప్పు అని రాజు ప్రేమగా అడగగా సభ నిశ్శబ్దమై యాత్రికునిపై చూపులు నిలిచాయి. తూర్పు కొండల మధ్య ఓ భాగ్యవంతమైన నగరానికి చేరాను అన్నాడు యాత్రికుడు. అక్కడ ప్రకృతి నిశ్శబ్దం, గాలిలో తీర్థ సౌరభం పరుచుకుంది. సూర్యప్రభ అనే నది అక్కడ ప్రవహిస్తుంది. లోతుగా మడువులాగా ఉంది అని అతడు చెప్పాడు. నదీ జలాల్లో నీలి ఆకాశం ప్రతిబింబించింది. నది ఒడ్డున సూర్యమండలంలా ప్రకాశించే బంగారు గుడి ఉంది అన్నాడు. గుడి కిరీటాలు వెండి వెలుగులో మెరిశాయి. అక్కడ పాపనాశనం అనే పుణ్యతీర్థం ఉంది. కానీ అసలు వింత వేరే ఉంది అని యాత్రికుడు ఆసక్తి రేపాడు. సభలో ఊహల అలలు పుట్టాయి. సూర్యోదయాన తీర్థం మధ్యలో దివ్య పీఠంతో కలిసిన ఓ స్తంభం పుడుతుంది అన్నాడు. జనం ఆశ్చర్యంతో ఆకాశం వైపు చూస్తారు. సూర్యుడు నది మధ్యన కెగిసేసరికి ఆ స్తంభం పెరుగుతూ సూర్యబింబాన్ని తాకుతుంది అని చెప్పగానే సభలో మౌనం నెలకొంది. సాయంత్రానికి మెల్లగా దిగిపోతూ ఆ స్తంభం తిరిగి మాయమైపోతుంది. బ్రహ్మ సృష్టి రహస్యమది అన్నాడు యాత్రికుడు. నమస్కరించి వెళ్ళాడు. అది వినగానే విక్రమార్కుడు తనంతట తానే ఆ వింత చూడడానికి సంకల్పించాడు. ఆ రాత్రి అరణ్య మార్గంలో ఒంటరిగా కత్తి చేత పట్టుకుని బయలుదేరాడు. నక్షత్రాల కింద అతని అడుగులు ధైర్యంగా మెరిపించాయి. ఉషోదయంలో బంగారు నగరానికి చేరుకున్నాడు. సూర్యోదయంతోనే తీర్థ మధ్యలో స్తంభం మొలకెత్తడం చూసి ఆశ్చర్యపోయాడు. ఆ రోజున నదిలో స్నానం చేసి ఉపవాసం చేశాడు. రాత్రంతా సూర్య భగవానుని ధ్యానంలో అప్రమత్తంగా గడిపాడు. మరునాడు పగలందుకోకముందే పాపనాశన తీర్థంలో స్నానం చేసి సంధ్యావందనం పూర్తి చేసి సూర్యోపాసన ప్రారంభించాడు. తూర్పు కొండలపై సూర్యుడు పొడుచుకొచ్చేసరికి తీర్థం మధ్యలో బంగారు తీగపై పూసిన కలువలాగే స్తంభం పుట్టి పైకి ఎదిగింది.
ఇది ఈదుకుంటూ వెళ్తే ఆలస్యం అనుకుని విక్రమార్కుడు ఒడ్డు నుండే పీఠం పైకి చురుకుగా ఎగిరి చేరాడు. స్తంభం మాత్రం ఆగలేదు. ఎండ పెరుగుతున్న కొద్దీ స్తంభం ఆకాశానికి ఎగిసింది. విక్రమార్కుడు మాత్రం కదలకుండా నిలిచి ధైర్యంతో నిలబడ్డాడు. అప్పుడు సూర్యభగవానుడు ప్రసన్నుడై, 1,00,000 యోజనల దూరాన కూడా నా వేడి మానవుల్ని మాడగొడుతుంది. నీవు దైవకృప వల్ల నిలిచావు అని పలికావు. నీ ధైర్యానికి మెచ్చి ఈ కుండలాలు ప్రసాదం అన్నాడు సూర్యుడు. 4 మాడలెత్తు ఒక కర్షం, 4 కర్షాలు ఒక ఫలం అని బరువుల మాపుడు చెప్పాడు. 100 ఫలములు ఒక తులము, 20 తులాలు ఒక మితి భారము అన్నాడు. ఈ కుండలాలు నిత్యం బంగారాన్నిస్తాయి, నీకు అదే వరం అన్నాడు. విక్రమార్కుడు వినయంతో కుండలాలు స్వీకరించి సూర్యునికి దండాలు పెట్టి స్వర్ణకాంతితో నిండిన లోకంలో అతని కృతజ్ఞత మృదువుగా వెలిగి. అపరాహ్నం గడిచే కొద్దీ స్తంభం మెల్లిగా కృంగసాగింది. సాయంత్రానికి ఒడ్డున చేరగానే అతడు దిగగానే అది మాయమైపోయింది. అక్కడే గుడిలో రాత్రి విశ్రాంతి తీసుకొని ఉదయం స్నానం పానాదులు శివపూజ పూర్తి చేసి తన రాజ్యం వైపు బయలుదేరాడు. మార్గం మధ్యలో ఆకలితో అలమటిస్తున్న ఓ ముదుసలివాడు ఎదురయ్యాడు. ఓ వీరగ్రాని, అన్నం దయచేయుము అని వేడుకున్నాడు. తన వద్ద ఆహారం ఏమీ లేదని తెలుసుకుని విక్రమార్కుడు తీరని వేదన పొందాడు. ఈ క్షణం నీకు ఉపకారం కావాలి అని మనసులో సంకల్పించాడు. దయతో ఉప్పొంగి సూర్యుడు ప్రసాదించిన కుండలాలను ముదుసలికి ఇచ్చేశాడు. ఇవి నీ జీవనోపాధి కావాలి అన్నాడు. మా విక్రమార్కుడు మహోన్నత దానధర్మి, తీర్థయాత్రికుడు, సూర్యదర్శనం పొందిన పుణ్యాత్మి, బీదలకు ఆప్త బంధువు అని సాలభంజిక గర్వంగా సమాప్తి పలికింది. భోజరాజా, నీలో అంతటి కరుణ గాంభీర్యాలు లేవు. సింహాసనానికి నీవు తగవు అని వారించింది. భోజరాజు మౌనంగా వెనుదిరిగాడు.